బంగారం అంటే అలంకారం మాత్రమే కాదు, మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అదొక ఇన్వెస్ట్మెంట్ కూడా. కానీ జ్యువెలరీ షాప్ వాళ్ళకి అదొక బిజినెస్. సో మనం నగలు కొనేటప్పుడు తెలుసుకోవాల్సిన ఐదు విషయాలు. First one, secret charges. మనం కొంటున్నప్పుడు కొన్ని షాపుల వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, ట్యాక్స్, వీటితో పాటు డిజైన్ కోసం అని చెప్పి twenty five to thirty percent charge చేస్తూ ఉంటారు. ఇవన్నీ కలిపి ఫైనల్గా బిల్లు పెంచేస్తాయి. సో కొనేటప్పుడు ఇవన్నీ ఎంత పడతాయి అనేది తెలుసుకోండి. రెండోది క్యారెట్ మోసం. అన్ని షాపులు కాదు, కొన్ని షాపులు వాళ్ళు ట్వంటీ టూ క్యారెట్స్ అని చెప్పి ఎయిటీన్ క్యారెట్స్ అమ్మేస్తుంటారు. సో బిల్లుతో పాటు హాల్ మార్కింగ్ సర్టిఫికేట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. హాల్ మార్కింగ్ ఉన్నా సరే హెచ్యుఐడి నెంబర్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. బిఐఎస్ కేర్ యాప్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి నగకి కూడా ఒక యూనిక్ కోడ్ అనేది ఉంటుంది, six digit alpha numeric code. Check చేసుకోకపోతే నష్టపోతారు. మూడోది తూకం. రాళ్ల నగలు కొంటారు, రాళ్ల బరువును కూడా బంగారంలో కలిపేస్తారు కొందరు. సో గ్రాస్ వెయిట్ ఎంత, నెట్ వెయిట్ ఎంత, స్టోన్ వెయిట్ ఎంత, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి. నాలుగోది బైబ్యాక్ ఉందంటారు, కానీ అమ్మే టైంలో మేకింగ్ ఛార్జెస్, డిజైన్ వాల్యూ అన్నీ కట్ చేస్తారు, మీకు ధర భారీగా తగ్గిపోతుంది. సో ఈ కండిషన్స్ అన్నీ కూడా కొనేటప్పుడే తెలుసుకోండి. ఐదోది పాత నగల ఎక్స్చేంజ్. ప్యూరిటీ తగ్గింది చెప్తుంటారు, శుద్ధత తగ్గింది అని చెప్పి, కానీ కరిగించకుండా దాని ప్యూరిటీ తెలుసుకోవడం అనేది అసాధ్యం. సో ఎక్స్చేంజ్ సమయంలో జాగ్రత్త.